Hello everyone, welcome to Deepuz Kitchen. తీయగా ఏదైనా తినాలనిపించినా, భగవంతునికి నైవేద్యంగా సమర్పించాలన్నా, లేదంటే స్నాక్స్ బాక్స్లోకైనా దేనికైనా అద్భుతమైన బెల్లం అప్పాలని మనం ఇవాళ చాలా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేద్దాం. చూడ్డానికి తినడానికి మనకి అరిసెల్లాగే ఉంటాయి, కానీ చాలా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు అనమాట. పాకంతో పని లేకుండా కేవలం బియ్యపిండి, గోధుమపిండి, బెల్లం ఉంటే చాలు, చక్కగా చేసేయచ్చు అనమాట త్వర త్వరగా. ఇందుకోసం ముందుగా బౌల్లోకి ఒక కప్పు బియ్యపిండి తీసుకుంటున్నాను. అలాగే ఒక కప్పు గోధుమ పిండిని తీసుకుందాం. గోధుమ పిండిలా ఫుల్గా తీసుకుంటున్నాను, చూస్తున్నారు కదా. ఇదే కప్పుతోటి ముప్పావు కప్పు వరకు రవ్వను తీసుకుంటున్నాను. ఇది మామూలు బొంబాయి రవ్వ అనమాట, ఉప్మా రవ్వ వేసేసుకుందాం. ఇందులోకి పావు టీ స్పూన్ అంతా ఉప్పు, అలాగే ఓ అర టీ స్పూన్ అంత యాలకల పొడిని యాడ్ చేసేసుకోవాలి. ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ బాగా కలిసే విధంగా ఒకసారి కలిపేసుకోవాలి. సో ఇలా మిక్స్ చేసేసుకొని పక్కన ఉంచేసుకొని ఒక బాణలు తీసేసుకుందాం. అందులోకి 2 కప్పుల వరకు బెల్లం తురుమును తీసుకుంటున్నాను. తీపిని అడ్జస్ట్ చేసుకొని కాస్త ఎక్కువ తక్కువ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో 3 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసేసుకుందాం. యాడ్ చేసేసి స్టవ్ మీద ఉంచేసుకొని కలుపుకుంటూ బెల్లాన్ని అయితే మనము పూర్తిగా కరగనివ్వాలన్నమాట. తరువాత ఒక పొంగైతే రానివ్వాలి. బెల్లంలో ఏదైనా నలకలు ఉన్నాయి అనిపిస్తే ఇలాగ కరిగించేసుకొని తరువాత వడగట్టేసుకొని అయినా వాడుకోవచ్చు. ఇప్పుడు ఒక పొంగైతే వచ్చింది కదా, 1 టేబుల్ స్పూన్ అంత నెయ్యిని వేసేసుకొని నెయ్యి పూర్తిగా కరిగే విధంగా మనం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని మనకి ఈ సిరప్ అనేది కాస్త మరుగుతున్నప్పుడు మనము కలిపి ఉంచుకున్న ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఉండలు కట్టకుండా ఇలా కలుపుకుంటూ కొద్ది కొద్దిగా యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. మనకి కలిపేటప్పుడు కాస్త ఉండలు ఉన్నట్లుగా అనిపించినప్పటికీ ఇలా మనము స్టవ్ని సిమ్లో మాత్రమే ఉంచుకొని ఇలాగా మిక్స్ చేసేసుకొని తీసుకుంటే ఇవన్నీ మనకి పర్ఫెక్ట్గా అయితే బ్లెండ్ అయిపోతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఇలాగ బాగా కలిపేసుకొని ఆ తర్వాత స్విచ్ ఆఫ్ చేసేసి మూత పెట్టి ఓ 5 నిమిషాలు పక్కన ఉంచేయాలి. 5 నిమిషాల తర్వాత ఇలాగా వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు తెల్ల నువ్వులను అయితే నేను యాడ్ చేస్తున్నాను. అలాగే చేతికి కాస్త నెయ్యిని రాసుకొని కొంచెం పట్టుకోగలిగేంత వేడిగా ఉన్నప్పుడే మనము మెత్తటి డవ్లాగా మనం దీన్ని నీట్ చేసేసుకొని తీసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మనకి పిండి కాస్త వేడిగా ఉన్నప్పుడే మనము చేసేయాలన్నమాట. చూస్తున్నారు కదా, మనకి రవ్వ అంతా బాగా బ్లెండ్ అయిపోయే విధంగా ఇలాగా బాగా సాఫ్ట్ డవ్లాగా అయితే నీట్ చేసేసుకొని తీసుకోవాలి. అప్పుడే మనకి నూనెలో వేసినప్పుడు పగలకుండా వస్తాయన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా రెడీ అయిపోయిన తర్వాత ఇందులో నుంచి కొద్ది కొద్దిగా మనకి ఏ సైజులో అయితే అప్పాలు కావాలనుకుంటామో దానికి తగ్గట్లుగా ఇలా చిన్న చిన్న ఉండలుగా మనము ప్రిపేర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చేతులకి కాస్త నెయ్యి రాసుకొని ఇలా ఉండల్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. చాలా చాలా ఈజీ. ఈ ఉండలు అనేవి చల్లారిపోకుండా మనము ఎప్పటికప్పుడు మూత పెట్టేసుకొని ఉంచుకోవాలి. అరిటాకు కానీ లేదా బటర్ పేపర్ కానీ ఏదైనా పాలిథిన్ కానీ తీసుకుని ఇలా కాస్త నెయ్యిని రాసేసుకొని ఆ తర్వాత మనం రెడీ చేసి ఉంచుకున్న ఒక్కొక్క ఉండని ఉంచేసుకొని ఇలాగా మరీ పలచగాను తిక్కుగాను కాకుండా ఇలాగ చూపించిన విధంగా మీడియం థిక్నెస్లో చిన్న చిన్న అప్పాలని మనం ప్రిపేర్ చేసుకోవాలి.
మరి పలుచగా తట్టేసుకున్నా కూడా నూనెలో మనకి విరిగిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇది పర్ఫెక్ట్ అనమాట. ఇలాగ మనము అన్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈలోపు బాణల్లో నూనెని బాగా వేడి చేసేసుకొని పూర్తిగా వేడైన తరువాత నూనెని మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసుకొని ఆ తర్వాత మనం ఒక్కొక్క అప్పాన్ని యాడ్ చేసేసుకోవాలి. మరీ ఎక్కువగా స్టఫ్ చేసేయకుండా ఎన్ని పడతాయో మనకు అన్ని మాత్రమే ఇక్కడ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా అప్పటికప్పుడు కూడా మీరు ప్రిపేర్ చేసేసుకొని యాడ్ చేసుకోవచ్చు. మరేం పర్లేదు. చూస్తున్నారు కదా మనకి ఎంత బాగా బూరెల్లాగా పొంగుతూ మనకు అప్పాలైతే వచ్చాయో. సో అటు ఇటు తిప్పేసుకుంటూ కొంచెం గోల్డెన్ కలర్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకొని తీసేసుకోవాలి. సో రెడీ అయిపోతే మనము తీసేసుకోవచ్చు అనమాట. ఇలా తీసిన తర్వాత ఇందులో కాస్త ఆయిల్ అయితే మనకు ఉంటుంది కదా, వీటిని మనం ఏం చేయాలంటే వేరే ఏదైనా చిన్న గరిటెను ఉంచేసుకొని ఈ ఎక్సెస్ ఆయిల్ అనేది ఇక్కడ ఒక్కసారి తీసేసుకోవాలి. సో రెడీ అయిపోయాయి మనకి ఎంతో ఎంతో తీయ తీయని అండ్ టేస్టీ టేస్టీ అయిన హెల్దీ అయిన బెల్లం అప్పాలు. పిండిని కరెక్ట్గా కలిపేసుకొని ఆయిల్ టెంపరేచర్ని కరెక్ట్గా మెయింటైన్ చేస్తూ పర్ఫెక్ట్గా మనము అప్పాలను అయితే చేసేయచ్చు అనమాట. చూస్తున్నారు కదా, రెడీ అయిపోయాయి. సో టేస్టీగా ఉంటాయి. ఒకటితో అయితే ఎవరు ఆపలేరు అనమాట. తింటూ ఉంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తాయి. స్నాక్స్ బాక్స్లోకైనా కూడా పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారు. ఎంతో హెల్దీ కదా. సో తప్పకుండా ట్రై చేసి నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి ప్లీజ్.